పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్న ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి నామా నాగేశ్వరరావు, మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి మాలోత్ కవిత విజయాన్ని కాంక్షిస్తూ ఈ నెల ముప్పైన జిల్లాలో ఎన్నికల ప్రచారానికి విచ్చేస్తున్న మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు బస్సు యాత్రను విజయవంతం చేయాలని పినపాక మండలం బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు పగడాల సతీష్ రెడ్డి పిలుపునిచ్చారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు రేగా కాంతారావు ఆదేశాల మేరకు ఆదివారం పినపాక మండలం ఈ బయ్యారం క్రాస్ రోడ్లో గల పార్టీ కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
అయినటువంటి కొత్తగూడెంలో నిర్వహించడం జరుగుతుంది. దానికి పినపాక మండలంలో గల బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు మరియు అభిమానులు మరియు సమాజం నుంచి రైతులు, యువకులు, మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ బస్సు యాత్రని విజయవంతం చేయాలని పినపాక మండల కమిటీ తరపు నుంచి కోరుకుంటా ఉన్నాం.